మొదటిసారి ఈ భూమి మీదకి ఒక పసిబాలునిగా ఆయన ఈ లోకంలో మన కొరకు జన్మించారు, జీవించారు, మరణించారు, మరణాన్ని జయించి పునరుత్థానునిగా ఆయన తిరిగి లేచారు. కానీ మనందరికీ తెలుసు ఆయన తిరిగి రాబోతున్నారని. He is going to come back soon. త్వరలో ఆయన రాబోతా ఉన్నారు. ఇప్పుడు ఆయన తిరిగి వచ్చినప్పుడు దేని కొరకు కనిపెడతారు? What is God going to look at? దేని కొరకు ఆయన కనిపెడతారు? ఏది తన ప్రజలలో ఉండాలని ఆయన ఆశిస్తారంటే భూమి మీద భవంతులు కాదు ఉండాలని చూస్తుంది. చూడండి, ఈ రోజుల్లో ఏదైనా దేశానికి వెళ్ళి భారతదేశానికి ఒక 5 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉన్న ఇంటిని, వారు ఉన్న ప్రాంతాన్ని కూడా గుర్తుపట్టలేకుండా అయిపోతూ ఉంది. గ్రామాలు, పట్టణాలు ప్రాముఖ్యంగా ఎంత ఫాస్ట్గా డెవలప్ అయిపోతూ ఉన్నాయంటే రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, టెక్నాలజీ కానీ, పరిస్థితులు ఎంత అభివృద్ధి చెందుతూ ఉన్నాయంటే కొంతమంది వేరే దేశాల్లో ఉంటున్న వారు ఇంతకు ముందు అనుకునేవారు పెద్ద పెద్ద స్కై స్క్రాపర్స్, ఆకాశాన్ని తాకే బిల్డింగ్లు మా దేశాల్లోనే లేదంటే పాశ్చాత్య దేశాల్లోనే ఉంటాయి, మా భారతదేశంలో పెద్దగా కనబడవు అనుకునే వారికి ఇప్పుడు భారతదేశానికి వచ్చి పరిస్థితులు చూస్తూ ఉంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంది న్యూయార్క్ లేదంటే దుబాయ్ అది ఎక్కడుంది, మన భారతదేశంలోనే కనబడుతుంది కదా, మన పరిస్థితులే ఇంత అద్భుతంగా మారిపోతున్నాయని చాలా ఆశ్చర్య పడిపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి రాబోతున్నారు. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన దేన్ని చూసి ఆశ్చర్యపడేవారు, లేదంటే దేన్ని చూసి ఆయన ఆనందించేవారు, దేన్ని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దేనిని ఆయన తన ప్రజలలో కోరుకుంటున్నారు అని ఆలోచన చేసినట్లయితే ఆయన విశ్వాసమును భూమి మీద ఆయన విశ్వాసమును కనుగొనునా. ఈ ఉదయకాల సమయంలో మనలో ఒక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, నాలో విశ్వాసము దేవుడు వెతికినప్పుడు కనబడుతుందా? కనబడుతుందా? బహుశా కొంతమందిలో విశ్వాసం చాలా తక్కువ మోతాదులో ఉందేమో, అది ఎక్కడుందో అడుగంటిపోయిన స్థితిలో బహుశా విశ్వాసము ఉందేమో. బహుశా కొంతమంది విశ్వాసులమని చెప్పుకుంటున్నారు కానీ విశ్వాసం అసలు లేనే లేదేమో. లేదంటే ఒకప్పుడు చాలా విశ్వాసం ఉంది, బట్ not anymore. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు పరిస్థితులను బట్టి అయితే లోక సంబంధమైన వాతావరణము లేదంటే లోక సంబంధమైన వ్యక్తుల యొక్క ప్రభావం వలన ఒకవేళ విశ్వాసం తగ్గిపోయిందేమో. దేవుడు ఆశిస్తుంది ఏంటంటే మనలో విశ్వాసాన్ని కనుగొనాలి. ఎంత విశ్వాసం కావాలండి? ఎంత విశ్వాసం ఉంటే సరిపోద్ది? ఎంత విశ్వాసం ఉంటే సరిపోద్ది? చాలాసార్లు ఫిజికల్ బ్లెస్సింగ్స్ విషయానికి వచ్చేసరికి, భౌతికపరమైన ఆశీర్వాదాల దగ్గరకు వచ్చేసరికి చాలు అని ఎప్పుడు అనిపించదు. చాలా అని అనిపిస్తుందండి. ఎన్ని బట్టలున్నా స్త్రీలు బీరువా దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంది? అసలు ఏమీ లేవు, ఇవి అసలు బట్టలేనా? యవనస్తులు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి అంటూ ఉంటారు, ఏంటి మమ్మీ అసలు బట్టలే, అయ్యో ఇదంతా నీవే కదా నాన్న బట్టలు అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే కొత్త బట్టలు లేవన్నమాట. కొత్త బట్టలు లేకపోతే బట్టలే మరి కొంతమందికి లోక సంబంధమైన వస్తువుల మీద మమకారము, బంగారు ఆభరణాలు అంటే మమకారం ఉండేవారు. ఎన్నున్నా కూడా మళ్ళీ కొత్త డిజైన్ ఏదైనా కనబడగానే, కొత్తది ఏదైనా మార్కెట్లోకి లాంచ్ అవగానే, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఎవరి దగ్గర ఒక కొత్త నగ చూడగానే వెంటనే ఏం కలుగుతుంది అనమాట, ఆశ. నాకు కూడా ఉంటే బాగుండు కదా, నేను కూడా వేసుకుంటే బాగుండు కదా, నేను కూడా లాకర్లో పెట్టుకుంటే బాగుండు కదా. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల విషయంలో చాలాసార్లు మనకు సంతృప్తి ఉండదండి. అనిపిస్తుంది ఇంకా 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 ఇంకా. కొంతమందికి చదువుతానే ఉంటారు, ఎంత చదివినా వారికి తృప్తి, ఎంత చదివినా వారికి తనివి తీరదు. బ్రతికినంత కాలం చదువుతూనే ఉంటారు, ఎందుకంటే that is their passion, అది వారికి ఉన్న ఆసక్తి. మరి కొంతమందిని చూడండి, ఫిట్నెస్ ఫ్రీక్స్ ఉంటారు. రోజులో 18 గంటల వాళ్ళు ఎక్కడ ఉంటారంటే జిమ్లోనే. వాళ్ళకి ఎంత చేసినా ఇంకా ఏదో చేసేయాలని అనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమందికి డబ్బు సంపాదన, ఇంక ఇదే జీవితం అనుకున్న వారికి కుటుంబము, బంధాలు, భార్య, పిల్ల, ఇంక వేటి మీద మనసు ఉండదు. వారి ఆసక్తి అంతా ఏంటంటే I want to earn more, ఇంకా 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 లోక సంబంధమైన ఆశీర్వాదాల విషయంలో చాలు అని అనిపించదండి. సంతృప్తి లోకస్తులకైతే సంతృప్తి ఉండదు. ఎంతున్నా కూడా ఏముందిలే, ఇంకా కావాలి, ఇంకా కావాలి. అందుకే వాక్యంలో వ్రాయబడింది, సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనం. దేవుడిచ్చిన దాన్ని బట్టి తృప్తి కలిగి కృతజ్ఞత చెల్లించడం, దేవుడిచ్చిన వాటిని సరిగ్గా వినియోగించుకోవడం, అది దేవుడు తన ప్రజలకు ఇచ్చే ఒక ఆశీర్వాదం. It is a blessing. అయితే దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే లోక సంబంధమైన విషయాలు, ఫిజికల్ బ్లెస్సింగ్స్, మెటీరియల్ బ్లెస్సింగ్స్, వస్తువులు లేదంటే భౌతికపరమైన దీవెనల విషయంలో మనకి చాలా అనిపించదు. కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో కొంచెం చేయగానే మనకి తృప్తి వచ్చేస్తూ ఉంటుంది. అవునా కాదండి? ఇవాళ కొద్దిసేపు ప్రార్థన చేసుకున్నాను కానండి, ఇంకా చాలు. దేవుని కొరకండి ఇంత చిన్న పని చేశానండి, ఇంకా చాలు. దేవునిలో ఇంత ఎదుగుతున్నానండి, చాలు. స్పిరిచువల్ థింగ్స్ విషయంలో, ఆత్మ సంబంధమైన విషయాలలో మనల్ని మనం లిమిట్ చేసుకుంటాం కొన్నిసార్లు. భౌతికపరమైన విషయాల్లో మాత్రం we go the extra mile, ఇంకా స్ట్రెచ్ చేసుకొని ఇంకా ఏదో చేసేయాలి, ఇంకా ఏదో సంపాదించే, ఇంకా ఏదో సాధించేయాలి. కానీ దేవుడు ఆశిస్తుంది, దేవుడు కోరుకుంటుంది ఏంటంటే మనలో ఆయన విశ్వాసమును కనుగొనాలని. బహుశా నీ జీవితంలో కూడా ఒక డ్రై వేస్ట్ ల్యాండ్ లాగా ఉందేమో నీ లైఫ్. ఏం లేదండి అసలు, హోపే. పెట్టుబడి ఏం పెట్టాలి? పెట్టుబడి విశ్వాసం అని పెట్టుబడి, గొప్ప ఫలం పొందుకుంటావు. హల్లెలూయా.